పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం చేయుట మేలు. చూడండి, కొందరు భోజనం పెట్టినప్పుడు వారు ప్రేమగానే చూస్తారు, నవ్వుతారు, ఆత్మీయంగా మాట్లాడినట్టు చేస్తూ ఉంటారు, ఆత్మీయంగా మాట్లాడినట్టు చేస్తూ ఉంటారు. కానీ మరొకసారి మా ఇంటికి భోజనానికి రావద్దు, మా ఇంట్లో భోజనం అయిపోకూడదు, మా భోజనం మేమే తినాలన్నట్టుగా ఉంటుంది కొందరికి. మాకు లేదు మేము కాదన్నట్టుగా అందరూ అంటారు. కానీ ఎవరికి కూడా ప్రేమతో భోజనం పెట్టాలనిపించదు. అందుకనే ఎవరు కూడా రోజు వచ్చి మన ఇంట్లో భోజనం చేయరు. కానీ ఒక్కసారి వచ్చినప్పుడైనా అలా అనిపిస్తుంది. ఒక్కసారి మీ ఇంటికి మీ బంధువు కానీ స్నేహితులు కానీ వచ్చినప్పుడు ప్రేమతో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు మీ ఇల్లు దీవించబడుతుంది. Praise the Lord.